Babu Jagjivan Ram వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘోర అవమానం జరిగిందంటూ meerpet congress party అధ్యక్షుడు SAMIDI GOPAL REDDY మండిపడ్డారు. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఎదురుగా ఉన్న బాబు జగ్జీవన్రామ్ విగ్రహానికి కనీసం పూలమాలలు వేసి నివాళులర్పించే సోయి లేకుండా పోయిందని అధికారులపై, టీఆర్ఎస్ పార్టీ నాయకులపై మండిపడ్డారు. ఈ సందర్భంగా SAMIDI GOPAL REDDY స్వయంగా బాబు జగ్జీవన్రామ్, అంబేద్కర్ విగ్రహాలకు నీళ్లతో కడిగి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దేశం కోసం జీవితాలను త్యాగం చేసిన త్యాగమూర్తులను గుర్తుపెట్టుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
పైన పైన ఇట్రా అన్న. Meerpet మున్సిపల్ కార్పొరేషన్ అధికారికంగా చేయాల్సినటువంటి ఈ యొక్క వేడుకను నిజంగా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు నేను పొద్దున్న వచ్చి ఇక్కడ ఎంతో మంది ఉంటారు, పెద్ద పెద్ద షెడ్లు వేస్తారు, ఆయనను పొగుడుతారు, ఘన నివాళులు అర్పిస్తారు, మంత్రి గారు ఉండొచ్చు. కొంచెం లేటుగానే పోతే ప్రోగ్రాం మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనుకున్నాం. ఇక్కడికి వచ్చేసరికి నేను ఇంతకుముందు ఇప్పుడు ఆయన ఏ రూపంలో ఉన్నారు, నేను ఇంతకు ముందు ఆయనని సుందరీకరించడానికి ముందు ఏ రూపంగా ఉన్నారో ఆ వీడియో కూడా మీకు పెడతాను. దయచేసి అలాంటి మహోన్నతమైన వ్యక్తులను కూడా మనం పట్టించుకోలేని వ్యవస్థలో ఉన్నామా? మరి జీవితం మన కోసం త్యాగం చేశారు, కానీ కనీసం వారి కోసము ఒక అరగంట టైం ఇవ్వలేమా మనము? ఇది నిజంగా సమాజానికి చెడ్డ మెసేజ్ని ఫార్వర్డ్ చేసినట్టుగా ఉంటది. మరొకసారి ఇలాంటి పరిస్థితులు కాకుండా చూసుకోవాలని సవినయంగా అధికారులను కానివ్వండి, ఈరోజు ఉన్నటువంటి ఇక్కడ sabitha indra reddy గారిని కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మేయర్లను కానివ్వండి, స్థానిక కార్పొరేటర్ని కానివ్వండి, చేతులు జోడించి చెప్తున్నాను. మహోన్నతమైన వ్యక్తులు, దేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి వ్యక్తులు, వారిని మర్చిపోయి మనము నిజంగా నాకు నిజంగా మనసుకు బాధ అనిపిస్తుంది. నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, కానీ ఈ వ్యవస్థకు ఇలాంటి మెసేజ్ను దయచేసి ఇవ్వద్దు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.